ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, నవభారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశ కోట్లాది ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని పురస్కరించుకొని పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రం 12వ వార్డు బాపనే నగర్లోని డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ స్కూలు ఆవరణలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ స్కూల్లో గల విద్యార్థిని విద్యార్థినులకు ఏదైతే ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తరతరాలుగా వెలివేయబడినటువంటి జాతులకి, అస్పృశ్యులుగా కొనయాడబడుతున్నటువంటి జాతులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలంటే విద్య ద్వారానే ఎదగలుగుతారని చెప్పినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మేరకు ఈ యొక్క స్కూల్లో ఉండబడినటువంటి విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది జేబీ ఫౌండేషన్ అలాగే మాల మహానాడు ఆధ్వర్యంలో. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేస్తున్నటువంటి సంఘాలుగా ఏదైతే అంబేద్కర్ గారు చనిపోయి 68 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ఈ దేశంలో ఆయన ఏదైతే ఉండకూడదు అస్పృశ్యత అన్నాడో, ఏదైతే అంటరాంతనం ఉండకూడదు అన్నారో, ఏదైతే కులాల మధ్య వైషమ్యాలు ఉండకూడదు అన్నారో ఆ కులాల మధ్య వైషమ్యాలు పెడుతూ ఆ కులాల మధ్య అంతరంగికంగా వాళ్ళని దూరం చేసినట్టు ప్రక్రియ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయంటే మీరు ఈ రోజున అంబేద్కర్ గారు మరణించిన రోజున విగ్రహాలకు దండలేస్తూ జేజేలు కొడుతున్నటువంటి మీరు నిజంగా అంబేద్కర్ గారి మీద ప్రేమ, అభిమానం కనుక ఆయన ఆశయాల్ని తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచన మీకుంటే కులాల మధ్య వైషమ్యాలు పెంచొద్దు, మతాల మధ్య గొడవలు పెంచొద్దు. ఈరోజు దేశంలో మాలామాదిగలు విడగొట్టేటటువంటి ప్రక్రియ, క్రిస్టియన్ని, ముస్లిమ్స్ని, అలాగే హిందువులను విడగొట్టేటువంటి ప్రక్రియ కేంద్రంలో ఉండబడినటువంటి తీసుకుంటున్నటువంటి బీజేపీ నిర్ణయాలకు వ్యతిరేకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కొనియాడుతున్నామని చెప్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ ఖచ్చితంగా అంబేద్కర్ గారి ఆలోచనని ముందుకు తీసుకెళ్ళటం అంటే గ్రామ గ్రామాన అంబేద్కరిజాన్ని తీసుకెళ్ళటం, గ్రామ గ్రామాన ప్రతి పౌరుణ్ణి ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి మాత్రమే కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ ఎవరైతే నేటి యువత ఉందో ఆ యువత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనతో ముందుకెళ్లాలని, ఆయన చదివినటువంటి చదువుని ఈరోజు ఆదర్శంగా తీసుకోవాలని, ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో అంబేద్కర్ గారి విగ్రహాలని ప్రభుత్వ ఖర్చులతో ఏర్పాటు చేసే విధంగా మీరు ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని మాలమహానాడుగా కోరుతూ ఈరోజు ఘన నివాళులు ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉస్తెల జయరాం అధ్యక్షతన, పట్టణ కమిటీ అధ్యక్షతన ఈరోజు అంబేద్కర్ గారి 68 సంవత్సరాల వర్ధంతి వేడుకల్లో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే బాటలో ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ చేసినటువంటి కష్టాన్ని, అంబేద్కర్ చేసినటువంటి త్యాగాన్ని, తన కుటుంబాన్ని ఈ దేశ రాజ్యాంగాన్ని రాయడానికి, ఈ దేశ పేద బడుగు బలహీన వర్గాల హక్కులను కాపాడటానికి చేసినటువంటి ఆయన యొక్క పోరాటాన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంతోమంది నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఆయన ఆశయాలను తీసుకెళ్ళడంలో వెనకబడుతూ ఉన్నారు. అంబేద్కర్ ఇజాన్ని గ్రామాల్లో ఉండబడినటువంటి సాదాసీదా వ్యక్తులతో పాటు గ్రామాల పట్టణాల్లో ఉండబడినటువంటి అలాగే ప్రతి స్కూల్లో కూడా పిల్లలకు కూడా అంబేద్కర్ గారి జీవిత చరిత్రను తెలిసేలాగా, విద్యార్థులకి తెలిసేలాగా ప్రభుత్వం అధికారులు చేయాలని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.